AV NEWS కి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ హయాంలో మహిళలను అధిక ప్రాధాన్యత మరియు పెద్దపీట వేస్తుందని అంటున్న ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ఇల్లందుల ఎలీషాతో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్రంలో గత సంవత్సరంలో కానీ ఇప్పుడు 20-30 రోజుల్లో కొద్ది నెలల్లో తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉండబోతుంది, ప్రజలు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారో తెలుసుకోవడానికి ఐనవోలు మండల కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు ఇల్లందుల ఎలిషా గారితో మనం ఉన్నాం. వారితో పాటు కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి, AV NEWS కు. నా పేరు ఇల్లందుల ఎలీషా సమ్మయ్య, ఐనవోలు మండల్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు, మాజీ సర్పంచ్ని.
చెప్పండి, మీ యొక్క రాజకీయ ప్రస్థానం ఏ రకంగా ప్రారంభమైంది?
మా రాజకీయ ప్రస్థానము 2006లో నేను సర్పంచ్ అయిందండి.
ఇటు చూడండి.
అంతకంటే ముందు మా సార్ కూడా వార్డు మెంబరు. అప్పటి నుండి 2006లో నుండి ఇప్పటి వరకు నేను కాంగ్రెస్ పార్టీలోనే పనిచేస్తున్నాను.
గత 10 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అధికారం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి మీరు ఐనవోలు మండలంలో ఇలా ఏ రకంగా కృషి చేశారు?
మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి బీఆర్ఎస్ పార్టీ మంచిగా పనులు చేయలేదు కాబట్టి దళితులకు 3 ఎకరాల భూమి అన్నాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఏ ఒక్కటి కూడా సంక్షేమ పథకాలు ఇవ్వలేదు. ప్రజల్ని మోసం చేసిండు కాబట్టి మేము వాళ్ళు 10 సంవత్సరాలు పరిపాలన చేస్తున్నాము. మేము 10 సంవత్సరాలు మేము ఆపోజిట్గా మేము బాగా కొట్లాడినాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకాలు చేసినాం, మహిళల మీద అగత్యాలు చేస్తుంటే మేము అవన్నిటి ఆకట్టినాం. ఒక మహిళా కాంగ్రెస్గా మేము చాలా వరకు పోరాడి మా కాంగ్రెస్ పార్టీని మేము అధికారంలోకి తెచ్చినాం. ప్రజల దీవెన వల్ల ప్రజలు అన్నీ గమనించిండ్లు బీఆర్ఎస్ పార్టీ చేసే అన్యాయాలకు, ఆకృతులకు. ఎందుకంటే కేసీఆర్ గారు నలుగురు వాళ్ళ ఇంట్లోనే టికెట్లు ఇచ్చుకున్నాడు. మరి కాంగ్రెస్ పార్టీ అయితే అట్లా చేయలేదు. ఇప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరి టికెట్ ఇవ్వాలంటే వాళ్ళ అల్లునికి ఇచ్చుకోవచ్చు, వాళ్ళ బిడ్డకి ఇచ్చుకోవచ్చు, వాళ్ళ అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ అన్నదమ్ములకి ఇవ్వచ్చు, వాళ్ళ బావకు కూడా ఇవ్వచ్చు టికెట్. కానీ ఆయన ఇవ్వలేదు. ప్రజల మనిషి కాబట్టి ప్రజలకే టికెట్లు అర్హులైన వారికి పంచిండు. అదే కేసీఆర్ అయితే కేటీఆర్కు టికెట్, హరీష్ అన్నయ్యకు టికెట్, కవితక్కకు టికెట్, వాళ్ళ ఇంట్లో వరకే కుటుంబ పాలన చేసిండు కాబట్టి అది ప్రజలు గమనించిండ్రు, తిరిగి దెబ్బ కొట్టిల్లని చెప్పడం జరుగుతుంది.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 14 నెలలుగా వస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ పాలన వర్ధన్నపేట, ముఖ్యంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు పాలన ఏ రకంగా ఉంది?
మా వర్ధన్నపేట నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజన్న గారి పాలన బాగుంది. ఎవరికి కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా రావడం, పలకరించడం, మేము ఇంటి దగ్గర పోయినప్పుడు కూడా కార్యకర్తలకు చక్కగా పని కూడా మాకు చేస్తాడు. చాలా వరకు మా ఎమ్మెల్యే గారు గుడ్డే అని చెప్పడం జరుగుతుంది. బాగా చేస్తున్నాడండి మా ఎమ్మెల్యే గారు నాగరాజన్న, పర్వాలేదు.
కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా మీరు మహిళా అధ్యక్షురాలు ఉన్నారు కదా, కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఎటువంటి కార్యక్రమాలు చేపట్టింది?
మహిళలకు మా ప్రభుత్వము 6 గ్యారంటీలు ఇచ్చింది. మహాలక్ష్మి పథకము, మళ్ళీ మహాలక్ష్మి పథకం ఇచ్చింది, ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ కార్డు కూడా 10 లక్షల వరకు ఎక్స్చేంజ్ చేసింది,
Free bus.
Rythu Bandhu ఇచ్చింది, రైతు భరోసా ఇచ్చింది. ఎందుకంటే 14 నెలలలోనే ఇవి చేసింది. ఇంకా రాబోయే కాలంలో ప్రజలకు సరి అయిన న్యాయం చేస్తారు. మళ్ళీ మా కాంగ్రెస్ ప్రభుత్వము ఖచ్చితంగా గెలుస్తుంది. మళ్ళీ ముఖ్యమంత్రి మా రేవంత్ అన్న గారు అవుతారని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఏ ఒక్క హామీని నెరవేర్చలేదని ప్రతిపక్షాలు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఆరోపిస్తున్నాయి. దీని గురించి ఏం చెప్తారు?
ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయంటే వాళ్ళకు తిన్న పానం కాబట్టి కొట్టుకుంటాను. ఎందుకంటే వాళ్ళు దోసుకొని తిన్నోళ్ళు కాబట్టి. ఎందుకంటే ఈసారి మాత్రము బీఆర్ఎస్ గెలిస్తే రాష్ట్రాన్ని అమ్ముతారని ప్రజలు గమనించి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. అయితే న్యాయంగా చేస్తుంటే వాళ్ళ కళ్ళు ఓర్చుకోలేకపోతున్నాయి.
6 గ్యారెంటీలలో ఏ ఒక్క గ్యారెంటీ కూడా పూర్తిగా అమలు కాలేదు. ప్రజలకు ఈ రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని అంటుంది, ఎవరు బీఆర్ఎస్ అంటుంది. దీనిపై ఏం చెప్తారు?
కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నది. అసలు 10 సంవత్సరాలు పరిపాలన చేసిన బీఆర్ఎస్ పార్టీ కనీసం ఒక పేదవాడికి కూడా ఇల్లు ఇవ్వలేదు. డబల్ బెడ్రూమ్లని కట్టి అవి ఒక తన్ను తనితే అక్కడ పడుతున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతుంది, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతుంది, మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వబోతుంది. కాంగ్రెస్ పార్టీ అన్ని పనులు బాగా చేస్తుంది. పక్కా మళ్ళా కాంగ్రెస్ పార్టీ సర్పంచులు, కౌన్సిలర్స్, కార్పొరేటర్స్ గెలుస్తారు. ఆ నమ్మకం ఉన్నది. దానికి మేము బాధపడవలసిన అవసరం లేదు. ప్రజలకు ఖచ్చితంగా మేము న్యాయం చేస్తాం.
ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ రైతు బంధు, రైతు రుణమాఫీ విషయంలో చాలా ఇబ్బంది, రైతులను ఆందోళనకు గురి చేస్తున్నాయని ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీని గురించి ఏం చెప్తారు?
రైతు బంధు కూడా పడ్డదండి. 2 ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా వేసిండ్రు, అన్ని పడ్డాయి. 14 నెలలల్లా ఏదైనా కూడా 14 నెలలలో 10 సంవత్సరాలు చేసినంత పాలన చేయాలంటే కొంచెం ఆలోచించాలి. ప్రజలు కూడా ఆలోచిస్తారు. రేవంత్ అన్న పని చేస్తాడు, రైతు బంధు కూడా ఇస్తాడు, రైతులకు సరైన న్యాయం చేస్తాడని రైతులు కూడా ఆలోచిస్తానండి. 10 సంవత్సరాలు చేసి ఎవరికి చక్కగా చేయలేదు. 14 నెలల ఇప్పుడే అందుతుందా అని ప్రజలే గమనించి ప్రజలే మాకు చెప్తున్నారండి. ఈ ప్రజలే కోరుకుంటున్నారు, రేవంత్ అన్న గారు చేస్తారు, పర్వాలేదు. మాకు ఉచిత బస్సు కూడా పెట్టిండు రేవంత్ అన్న. ఆ అవసరానికి పైసలు లేని ఎడల ఎక్కడికైనా జాతర పోవాలన్నా, మళ్ళీ తర్వాత తల్లిగారింటికి పోవాలన్నా, ఆపద వచ్చిన హాస్పిటల్ పోవాలన్నా ఎన్నో సదుపాయాలకు అవసరం వస్తుంది బస్సు కూడా. దాని విషయంలో కూడా మహిళలందరూ తెలుసుకున్నారు. బస్సు పెట్టడం కూడా మాకు ఉపయోగం ఉన్నదని సంతోషపడుతున్నారు. ఈరోజు మహిళల ముఖాలలో చిరునవ్వు తెస్తున్నది మా కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతుంది. ఐనవోలు మండలం, ముఖ్యంగా ఐనవోలు మండలంలో ఏమైనా అభివృద్ధి ఐనవోలు మండలం ఏమైనా అభివృద్ధి జరిగిందా? ఐనవోలు మండలం, ముఖ్యంగా ఐనవోలు మండలంలో ఏమైనా అభివృద్ధి ఐనవోలు మండలం ఏమైనా అభివృద్ధి జరిగిందా? గతం లాగానే ఉందా? ఏమైనా అభివృద్ధి మార్పు జరిగిందా?
అభివృద్ధి చేస్తున్నామండి, జరిగింది, అభివృద్ధి జరిగింది, చేస్తుండు. అన్ని మా ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాడు, పనులు చేస్తాడు, అన్ని బాగానే జరుగుతున్నాయండి. పనులు వెనుక అయితలేవు, చాలా చక్కగా మా ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. చేస్తుంటే ఏంటంటే ప్రతిపక్షాలకు కళ్ళు మండుతున్నాయి. ఎక్కడ తప్పు తీయాలి, ఎక్కడ ఏది అరాచకాలు తీసుకురావాలన్న ఉద్దేశంతో మాత్రమే ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు. కానీ మా నాగరాజు అన్న ప్రతి ఒక్కరికి మా ఐనవోలు మండలంలో పనులు చేస్తున్నారు, పనులు ఇంకా చేస్తారు కూడా.
రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో ఐనవోలు మండలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభావం ఏ రకంగా ఉండబోతుంది? ఐనవోలు మండల ప్రజలు ఏ పార్టీ వైపు ఉండబోతున్నారు?
ఐలోని మండల ప్రజలు ఆల్రెడీ ఆలోచించుళ్ళు, బీఆర్ఎస్ను ఓడగొట్టిళ్ళు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీనే ముందంజలో తీసుకొస్తుంది, సర్పంచ్లను గెలిపిస్తుంది, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అన్ని కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందండి. మీరు చూస్తారు, మళ్ళీ మీరు కూడా వాయిస్ తీసుకుంటారు. మరి
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఇప్పుడు మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఉన్నారు. మీరు స్థానిక సంస్థ ఎన్నికల్లో ఏదైనా పదవికి పోటీ చేసే అవకాశం ఉందా?
ఉన్నాయండి, తప్పకుండా ఉన్నాయండి. నేను సీనియర్ నాయకురాలను, ప్రతిపక్షంగా 10 సంవత్సరాలు నేను పోరాడిన బీఆర్ఎస్ పార్టీ మీద మా గవర్నమెంట్ తెచ్చుకున్నాం. ఖచ్చితంగా మా నాగరాజు అన్న మాకు టికెట్లు ఇస్తాడు. రిజర్వేషన్ జెడ్పీటీసీ ఐనవోలు మండలంలో వస్తే నేను ఖచ్చితంగా పోటీ చేయడానికి ముందంజలో ఉన్నానండి. గ్రామంలో కూడా ఉమెన్ సర్పంచ్ రిజర్వేషన్ మహిళ వస్తే అది కూడా చేస్తానండి. కాదంటే మా నాగరాజు అన్నయ్య మాకు ఏదైనా ఇవి రిజర్వేషన్లు రాకుండా మాకు నామినేటెడ్ పోస్టులు అయినా మా నాగరాజన్న ఇస్తాడు. మాకు నమ్మకం ఉన్నది, మా నాగరాజన్న మీద ఫుల్ నమ్మకం ఉన్నది మాకు. ఆ నమ్మకంతోనే మా నాగరాజన్న అట్టడుగా ఆయన అడుగు జాడలో మేము నడుస్తామండి.
చివరిగా AV NEWS నుంచి ఐనవోలు మండల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మహిళలకు ఏమైనా చెప్పదలుచుకున్నారా సందేశం?
ఐనవోలు మండల్ మహిళా కాంగ్రెస్ తరఫున మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇప్పిస్తామండి. అట్లనే ఇంకా వారికి ఏ అవసరాలు పడ్డా కూడా మేము ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకుపోయి తీరుస్తాము. పోలీస్ స్టేషన్ పని కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ పని కానీ, ఎంపీడీఓ పని కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ఏవైనా కూడా మా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మేము ఖచ్చితంగా ఐనవోలు మండల్ మహిళలకు అందరికీ నేను నా తరఫున నేను మా ఎమ్మెల్యే గారి దగ్గరికి, మా నాగరాజన్నయ్య దగ్గరికి తీసుకుపోయి వారికి పని చేయిస్తా. మా నాగరాజన్న కూడా మా మాట కాదనడు, మమ్మల్ని ఎంతో భారంగా మంచిగా చూస్తాడు, మేము అడిగింది కూడా ఇస్తాడు. మహిళల తరఫున ఇంకా శ్రద్ధ చూపిస్తాడు. మహిళలను ఎంతో గౌరవంగా, మహిళలంటే హోం మంత్రులని మహిళలను గౌరవిస్తాడు మా ఎమ్మెల్యే నాగరాజన్న. మా కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీఠం వేస్తుందండి. మహిళల తరఫున ఏ విషయం ఎలాంటి కష్టం వచ్చినా కూడా వాళ్ళకు మేము అండగా ఉండి మా ఎమ్మెల్యే తరఫున మేము చేస్తామని హామీ ఇస్తున్నామండి.
ఇది పరిస్థితి. ఐనవోలు మండలంలో కాంగ్రెస్ పార్టీ రాబోయే స్థానిక సంస్థల్లో అందరూ ఐనవోలు మండలంలోని ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని స్థానాలు గెలుచుకుంటుందని కాంగ్రెస్ పార్టీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఇల్లందుల ఎలీషా గారు చెప్తున్నారు. AV news, Rafi, Warangal.